బుక్కరాయ సముద్రం మండలం కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలంటూ మండల సీపీఐ పార్టీ ఆధ్వర్యంలో నిరసన తెలియజేసి తహసీల్దార్కు వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీపీఐ జిల్లా సహాయ పాల్యం నారాయణ స్వామి హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా సీపీఐ జిల్లా సహాయ కార్యదర్శి పాల్యం నారాయణస్వామి, సింగనమల నియోజకవర్గం కార్యదర్శి టి నారాయణస్వామి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఎన్నికల మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే కరెంటు ఛార్జీలు పెంచామని చెప్పి జనంపై సర్దుపోటు ఛార్జీల పేరుతో 9,412 కోట్ల రూపాయలు ప్రజలపై భారం వేయడం దుర్మార్గమని అన్నారు. యూనిట్కి 92 పైసలు చొప్పున వసూలు చేయాలని డిస్కములకు ఆదేశాలు ఇవ్వడంతో రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్టు పార్టీ సీపీఐ ఆధ్వర్యంలో ధర్నాలు చేపడుతున్నామని తెలిపారు. సీపీఐ జిల్లా సహాయ కార్యదర్శి పాలెం నారాయణస్వామి, సింగనమల నియోజకవర్గ కార్యదర్శి టి నారాయణస్వామి, బుక్కరాయ సముద్రం మండలం కార్యదర్శి కె మర్రిస్వామి, మండల సహాయ కార్యదర్శులు శ్రీనివాసరావు, చిన్న తిరుపతయ్య, రామాంజనేయులు, మండల కార్యవర్గ సభ్యులు నాగేంద్ర సుబాహాన్, ఏవైఎఫ్ జిల్లా అధ్యక్షులు ఆనంద్, వెంకటరాముడు, రాము తదితరులు పాల్గొన్నారు.
తగ్గించాలి కరెంటు తగ్గించాలి,
పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే తగ్గించాలి. పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే తగ్గించాలి.
తగ్గించాలి,
పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
తగ్గించాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సిపిఐ, సిపిఐ.
జిందాబాద్, జిందాబాద్.
ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల మీద మోపినటువంటి విద్యుత్ భారాలని వెంటనే ఉపసంహరించుకోవాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విద్యుత్ సబ్స్టేషన్ల దగ్గర, ఎంఆర్ఓ కార్యాలయాల దగ్గర, మండల కార్యాలయాల దగ్గర నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం. మరి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు రాష్ట్రం అంతా కూడా పర్యటన చేసి మరి అనేకమైనటువంటి వాగ్దానాలు చేశారు. బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అన్నారు. చంద్రబాబు నాయుడు అధికారంలోకి తీసుకుని వస్తే ధరలు పెంచరు, పెంచిన ధరలను తగ్గిస్తారని అంటే వాగ్దానాలు చేశారు. కానీ ఇవాళ ఏం చేస్తా ఉన్నారు? మరి 5 నెలలు కూడా పూర్తి కాకముందే రెండు దఫాలుగా దాదాపు 16,000 కోట్ల రూపాయల అంటే రేట్లు పెంచి విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలను నడ్డి విరిచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఇప్పటికైనా సరే చంద్రబాబు నాయుడు గారు స్పందించాలి. మీరు క్యాబినెట్ సమావేశంలో, అసెంబ్లీలో, బయట అన్ని చోట్ల మీరు మీ మంత్రులు అందరూ కూడా పదే పదే చెప్తా ఉన్నారు, మేము తీసుకున్న నిర్ణయం కాదు, మరి గత ప్రభుత్వం, మరి వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు, మరి విద్యుత్ ఛార్జీలు పెంచుతామని, స్మార్ట్ మీటర్లు బిగిస్తామని వరల్డ్ బ్యాంక్ నిబంధనలకు తల ఒగ్గి సంతకాలు చేశారు. అవన్నీ కూడా మేము అమలు చేయాల్సి వస్తూ ఉంది, నాకు చాలా బాధ అవుతుందని చెప్తా ఉన్నారు. మరి మీరు ముసలి కన్నీరు కార్చడం కాదు, ప్రజల నడ్డి విడిచే కార్యక్రమాలు ఉపసంహరించుకోవాలి. మీరు ఇచ్చిన మాట కట్టుబడి ఉండాలి. మేము వస్తే ధరలు పెంచము, తగ్గిస్తామని పదే పదే చెప్పారు. ఇప్పటికైనా సరే విద్యుత్ భారాలను తగ్గించాలి, పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలి. తగ్గించేంత వరకు కూడా దశవారీగా ఆందోళన చేస్తామనేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రజలపైన దాదాపుగా 15,000 చిల్లర కోట్ల రూపాయలను 2 దఫాలుగా ఈరోజు ప్రజలపైన భారాన్ని మోపడం జరిగింది. మరి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఈరోజు వాళ్ళ నాయకులు సీఎం ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళ మంత్రులు కూడా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే గత ప్రభుత్వంలో మన జగన్మోహన్ రెడ్డి అదాని గ్రూప్ సమస్యకి అంతా కూడా ఆ రోజు ఒప్పుకొని ఒప్పందం చేశారు. దానివల్ల మన పైన అదే ఒప్పందంతోనే మన పైన భారం పడతా ఉందని చెప్తా ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా ఈ కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని, మీరు ఎన్నికల ముందు హామీ ఏం చెప్పారు? ప్రజలపైన ఏమాత్రం కూడా ధరలు కానీ ఎటువంటి కరెంటు ఛార్జీలు కానీ పెంచే ప్రసక్తి లేదు, మా ప్రభుత్వం వస్తే ఎప్పటిపైనా కూడా ప్రజలపైన భారం మోపమని చెప్పి పూర్తిగా హామీ ఇచ్చావు ఎన్నికల ముందు. మరి హామీని నువ్వు తుంగలో దొక్కుతా ఉన్నావు. ఈ రోజు ఖచ్చితంగా ఎన్నికల హామీని అమలు చేయమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మరి ఈ రోజు వందల వేల కోట్ల రూపాయలు ప్రజలపైన భారం మోపితే రేపు జనవరి నుంచి ఒక్కొక్క యూనిట్ పైన 2 రూపాయల 30 పైసలు అదనంగా భారం పడే పరిస్థితి ఈ రోజు ఉంది. ఈ రోజు 1,10,000 కోట్ల రూపాయలు భవిష్యత్తులో ఈ రోజు భారం పడే పరిస్థితి ఉంది. దానికోసమే మీరు ఆ రోజు చాలా వరకు మాట్లాడినారు. ప్రతిపక్ష పార్టీలన్నీ కమ్యూనిస్ట్ పార్టీలతో పాటు తెలుగుదేశం పార్టీ కూడా, బీజేపీ, అదేవిధంగా జనసేన పార్టీ అందరూ కూడా మాట్లాడినారు. మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల్లో దాదాపుగా 9 దఫాలుగా మీరు కరెంటు ఛార్జీలు పెంచారు. వేల కోట్లు, లక్షల కోట్లు ప్రజల పైన అంతా కూడా మోపుతున్నారు, భారం మోపుతా ఉన్నారు. మీరు ఏమాత్రం కూడా ప్రజల్ని నడ్డి విడుస్తా ఉన్నారు. మీరు వేసే పథకాలన్నీ కూడా ఎక్కడో ప్రజల పైన ఊరిక 2 రూపాయలు ఇచ్చి 10 రూపాయలు వాళ్ళ పైన భారం మోపుతా ఉన్నారని చెప్పి ఆ రోజు ప్రభుత్వాల పైన అనేకంగా డిమాండ్ చేయడం జరిగింది ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ అప్పుడు. ఈ రోజు ఇన్ని వేల కోట్ల రూపాయలు ప్రజల పైన భారం మోపుతా ఉంటే సిగ్గు లేకోకుండా ఏదో జగన్మోహన్ రెడ్డి పెంచినాడు ఆ రోజు దాన్ని అమలు చేయక తప్పదని చెప్పి ఈ రోజు చెప్తా ఉన్నారు. మేము ఒకటి అడుగుతా ఉన్నాం, నువ్వేమిచ్చావు? మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా ఈ కరెంటు ఛార్జీలని ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఒక్క దఫా కూడా పెంచబోము, ప్రజలపైన ఏమాత్రం కూడా ఒక్క రూపాయి కూడా మేము భారం మోపమని చెప్పి మీరు వాగ్దానం చేశావు, ఆ మాట నిలబెట్టుకోమని ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.